నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో దీత్వా తుఫాన్ ఎఫెక్ట్ వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆంజనేయపురం కాలనీలో ఇళ్ళలోకి నీరు చేరడం, ఇళ్లలో గిరిజనులు బిక్కుబిక్కుమంటూ జీవనం గడుపుతున్నారు. రాపూరు పెద్ద చెరువుకు దగ్గరలో ఆంజనేయపురం ఉండడంతో ఎప్పుడు ఏమి జరుగుతుందో అని భయాందోళనలో పిల్లలు, వృద్ధులు గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తమను పట్టించుకునే వారే కరువయ్యారు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యను వెంటనే పరిష్కరించాలంటూ తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బందికి వినతి పత్రం అందజేయడంతో రాపూర్ విఆర్ఓ సందీప్ కాలనీవాసుల పరిస్థితిని పరిశీలించి సమస్యను తహసీల్దార్కి తెలియజేసి కాలనీవాసులకు న్యాయం చేస్తామని తెలిపారు.
రమ్మను మా రమ్మని ఇట్లా లాగి బయటికి, లాగి బయటికి.
ఎక్కడుందా? అదే ఆ పక్కనే, అదే కదా అవతల లైన్ చివరిలో ఉండేది. దాని తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి?
నుంచి తీశారు కోట ఇట్నే ఉంటే ఏం. అందరికి చెప్పి ఆమె నా శుభరత్నమ్మ అని బాధ అంటే నాకేం.
నా ఇల్లులన్నీ నీళ్ళన్నీ వచ్చేసినాయి, ఇళ్ళన్నీ మునిగిపోయినాయి. మా కూడు నీళ్ళు లేక అల్లాడుతా ఉన్నాం సార్ మేము. పిల్లలు పైన ఉరిచా, కింద ఉరిచా, మేము ఏం చేసాం సార్? నీళ్ళు వచ్చేసి ఉన్నాయా.
రాపూర్ సార్, మాది ఆంజనేయపురం సార్. మేము ఏదో ఇక్కడ అక్కడ నీళ్ళు వచ్చినాయని ఈ రోజు మేము ఇక్కడికి వచ్చాము సార్. ఏదో మాకు ఏదో న్యాయం చేస్తారని, ఏదో మేము పిల్ల జల్ల ఉన్నాం సార్. ఏదో పాములు వస్తాయి నీళ్ళల్లో, బయట చూస్తే పాములు, ఇంట్లో చూస్తే పాములు, కప్పలు గిప్పలు, మేకలు ఉండేవాళ్ళం సార్, పిల్ల జల్ల ఉండేవాళ్ళం సార్. మా సాయం ఒకసారి దయచేసి ఏదో సార్, ఏదో మేము ఇక్కడికి ఈ రోజుకి ఈ మంది ఇక్కడికి వచ్చాం సార్. మాకేదో ఒక దయచేస్తారనే కదా, మాకేదో ఒక న్యాయం చేస్తారనే కదా ఇక్కడికి వచ్చాం సార్ మేము. ఆ రోజు మళ్ళీ అప్పట్లో ఓట్లు పొద్దు మీరు వచ్చి మేము అడిగితే మేము కాదంటున్నామా సార్? వస్తున్నాం కదా సార్. మేము వచ్చినప్పుడు ఈ రోజు మాకు న్యాయం చేయాలి కదా సార్ మీరు. ఇద్దో మేము ఈ రోజుకి ఈరోజు వచ్చాం, ఇద్దో మాకు ఈ రోజు ఈ అన్యాయం జరిగింది మాకు. ఈ రోజు ఎందుకు వచ్చినామంటే ఆ రోజు మీరు వస్తారు కాబట్టి ఈ రోజు మీకు వచ్చాం సార్ మేము. ఏదో మాకు చేయండి, ఏదో మీరు రైతులు, ఏదో మీరు ఉన్నోళ్ళు, మేము లేనోళ్ళం, ఏదో పిల్ల జల్ల మాదిరి పెట్టుకొని నీళ్ళు వచ్చేస్తున్నాయి. మాది ఆంజనేయపురం సార్. ఇదో కావాలంటే మీరు వచ్చి ఒకసారి మా ఇల్లు చూసుకోండి సార్, నీళ్ళు వచ్చున్నాయి. మీరు ఏదో ఒక న్యాయం మాకు చెయ్యాలని మేము ఇక్కడికి వచ్చి ఈ మాట మాట్లాడుతున్నాం సార్. క్షమించండి సార్.